మాల్దీవ్స్. ఈ మాల్దీవ్స్ విస్తీర్ణం 300 చదరపు కిలోమీటర్లు, అనగా 116 చదరపు మైళ్ళు. 2023 వరకు ఈ దేశ జనాభా 5,21,020. ఈ మాల్దీవ్స్ హిందూ మహాసముద్రంలో భారతదేశానికి నైరుతి దిశన ఉన్నాయి. ఈ దేశం యునైటెడ్ కింగ్డమ్ నుండి జూలై 26, 1965న స్వాతంత్రం పొందింది. మౌమూన్ అబ్దుల్ గయూమ్ 1900 ఎన్నుకోబడిన మాల్దీవ్స్ అధ్యక్షుడు. 1988లో అధ్యక్షుడికి వ్యతిరేకంగా జరిగిన కుట్ర నుండి భారత రక్షణ దళాల సహాయంతో ఇతడు తప్పించుకున్నాడు. అప్పటి నుండి అడపాదడపా రాజకీయ ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. 2018లో మాల్దీవ్స్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన వాడు ఇబ్రహీం మహమ్మద్ సోలిహ్. ఇతడు ఇండియా ప్రో పర్సన్. దానితో ఇతడు ఇండియాతో 100 ఒప్పందాలు చేసుకున్నాడు. కరోనా కాలంలో ఇండియా ఈ దేశానికి వ్యాక్సిన్ ఉచితంగా అందజేసింది. అలాగే 2004 సంవత్సరంలో వచ్చిన సునామీ సమయంలో ప్రజలను ఆదుకుంది. ఆ సమయంలో 2 హెలికాప్టర్లను కూడా అవసరాల కోసం అందజేసింది. అలాగే ఆ దేశ రక్షణకు కొంతమంది భారత సైనికులను కూడా వినియోగించింది. కానీ ప్రస్తుతం ఎన్నుకోబడిన అధ్యక్షుడు మొహమ్మద్ మయూజ్ ప్రో చైనా పర్సన్. ఇతడు ఇండియా అవుట్ అనే నినాదంతో అధికారంలోకి వచ్చాడు. అందుకు అనుగుణంగానే అధ్యక్షుడు అయిన వెంటనే మాల్దీవ్స్లో ఉన్న భారత సైనికులు వెళ్ళిపోవాల్సిందిగా చెప్పాడు. దానితో ఇండియా స్ట్రాటజీ పాయింట్లో ఉన్న మాల్దీవులకు ప్రత్యామ్నాయంగా లక్షద్వీప్ను ఫేమ్లోకి తెచ్చింది.
लक्षद्वीप की सुंदरता को शब्दों में समेटना बहुत मुश्किल है। जो लोग दुनिया के अलग अलग देशों के द्वीपों को देखने जाना चाहते हैं, वहां के समंदर से अभिभूत है, उनसे मेरा आग्रह है कि वो पहले लक्षद्वीप आकर जरूर देखें।
దీన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధిపరిచి మిలిటరీ బేస్మెంట్గా వ్యూహాత్మకంగా అరేబియా సముద్రము మరియు మాల్దీవ్స్పై నిఘా పెట్టే విధంగా రూపొందించాలనుకుంది. ఎందుకంటే ఒకవేళ చైనా మాల్దీవ్స్లో పాగా వేస్తే అప్పుడు లక్షద్వీప్ మనకు వ్యూహాత్మకమవుతుంది. ఎప్పుడైతే లక్షద్వీప్ను ఇండియా ఫేమ్లోకి తెచ్చిందో మాల్దీవ్స్ మంత్రులు మోదీని దుర్మార్గుడిగాను ఇజ్రాయిల్ పపెట్గాను అభివర్ణించాడు. ఆలోచిస్తే ఇందులో ఇండియా చేసిన తప్పేంటి? మోదీ తమ ప్రాంతమైన లక్షద్వీప్ను అభివృద్ధి పరుచుకుందాం అన్నాడే గాని మాల్దీవ్స్కు వెళ్ళరాదని చెప్పలేదే. ఎప్పుడైతే మాల్దీవ్స్ మంత్రులు మోదీని దూషించారో భారత ప్రజలు మాల్దీవ్స్ బాయ్కట్ అనే నినాదంను ట్రెండింగ్లోకి తెచ్చారు.
మాల్దీవ్స్కు ఆదాయము పర్యాటకమే. ఆ దేశంలో దాదాపు ప్రతి ఏటా 15 లక్షల మంది పర్యటిస్తుంటారు. ఇందులో దాదాపు 3 లక్షల మంది భారతీయులే. ఇది ఇంతవరకు భారత్ మరియు మాల్దీవ్స్ మధ్య జరిగిన సిచ్యుయేషన్. ఇందులో ఎవరిది తప్పో కామెంట్స్ రూపంలో తెలపండి. జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ను నొక్కితే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు ఇచ్చే లైక్స్, సబ్స్క్రైబ్స్ మా పాలిట ఆక్సిజన్స్ అని గ్రహించండి. Thank you.